మనకు మన్యం అనేది ప్రకృతికి సంబంధించినటువంటి సుందరమైన దృశ్యాలు చాలా అద్భుతమైనటువంటివి ఈ జిల్లాలో ఉన్నాయి. ఎంటైర్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత అద్భుతమైనటువంటి వనాలు లేవు. అడవులు కూడా విభిన్నమైనటువంటి అడవులు ఇక్కడ ఉన్నాయి. అలాగే జలపాతాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఆల్రెడీ లిస్ట్లో పెట్టుకోవడం జరిగింది. టూరిజం సంబంధించి తొందరలోనే రివ్యూ చేస్తున్నాము. కానీ ఈరోజు తాడికొండ వాటర్ ఫాల్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఇప్పటికే ఒక రెండు పగోడాలు, అలాగే మెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఇంకా అభివృద్ధి చేయడానికి స్కోప్ ఉంది. దాన్ని ఇప్పటివరకు కూడా పబ్లిక్ పూర్తి స్థాయిలో వాడుకునే విధంగా తీసుకురాలేదు. సో తక్షణం దాన్ని పబ్లిక్ అందుబాటులోకి తీసుకొచ్చి, తాడికొండ వాటర్ ఫాల్స్ అనేది ఇప్పటి వరకు ఫేమస్ కాలేదు. దాన్ని ఇమ్మీడియట్గా వీలైనంత ఎక్కువ ఫేమస్ చేయాలనేది చర్చించుకోవడం జరిగింది. దానికి సంబంధించి ప్లాన్ కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటి కూడా ఎస్టిమేట్ చేసి మనం వీలైనంత త్వరగా దాన్ని ఒక ఇనాగరేషన్ పెట్టి మన స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మనకు ఉన్నారు. వాళ్ళ ద్వారా దాన్ని పూర్తి స్థాయిలో పబ్లిక్ అందుబాటులో తీసుకురావడానికి ఇమ్మీడియట్గా ప్రయత్నం చేయడం జరుగుతుంది. బేసిక్గా ఈరోజు ఈ విజిట్లో అనేక డిపార్ట్మెంట్లవి చూడడం జరిగింది. ఒక రెసిడెన్షియల్ స్కూలు, ఒక మోడల్ స్కూలు, ఒక మిడ్ డే మీల్స్, ఒక సిహెచ్సి, అదేవిధంగా ఒక విలేజ్ సెక్రటేరియట్, అలాగే కొంతమంది లోకల్ రైతులతోటి వాళ్ళకున్న ఇబ్బందులన్నీ కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా గ్రామ స్థాయి సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నారనేది చెక్ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ డోలీ వాడేటువంటి రోడ్లని వాటికి ఒక పరిష్కారం చూపాలి అనేటువంటిది ఒక తక్షణంగా నిర్ణయం తీసుకుని నిన్న ఒక మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్లో భాగంగానే ఈరోజు ఇంజనీరింగ్ శాఖ నుంచి, అదేవిధంగా ఈ డ్వామా డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇన్స్పెక్షన్కి పంపించాం. ఎక్కడెక్కడ మనకున్న 264 డోలీ రోడ్లని కూడా ఇన్స్పెక్ట్ చేసి ఇమ్మీడియట్గా ఒక అంబులెన్స్ వాళ్ళ గ్రామానికి వెళ్ళడం అనేది తక్షణ కర్తవ్యం. పూర్తి స్థాయిలో బీటీ రోడ్లు తీసుకెళ్ళడం అనేది లాంగ్ టర్మ్ గోల్ అయినప్పటికీ కూడా ఫండ్స్ వచ్చిన కొద్దీ వాటిని అన్నీ కూడా వేసుకుంటూ వెళ్తాం.
ఫండ్స్ అవైలబిలిటీని బట్టి. కానీ ఇమ్మీడియట్ అయితే ఒక టాస్క్ అనుకున్నది ఏంటంటే, మా ప్రయత్నంలో భాగంగా ఇన్స్టెంట్గా ముందు అంబులెన్స్ అయితే ప్రతి గ్రామానికి వెళ్ళాలి, దానికి మనం ఏం చేయగలం అనేటువంటిది ఒక వర్క్ చేస్తున్నాం మేము. అందులో భాగంగానే 264 రోడ్లని కూడా ఇన్స్పెక్షన్ ఫస్ట్ టైం ఫుల్ షేప్లో ఇన్స్పెక్ట్ చేసుకురమ్మని చెప్పి పంపించాం. అందులో భాగంగా ఈరోజు మేము కూడా తాడికొండ నుంచి పైన ఉన్నటువంటి మూడు గ్రామాలకి ఉన్నటువంటి ఒక డోలీ రోడ్ని మొత్తం కూడా వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. తక్షణ పరిష్కారాలకు ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా అక్కడ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సో ఉన్నంతలో వీలైనంత త్వరగా మనం మాకున్నటువంటి ప్రొవిజన్స్లో వాటికి పరిష్కారం చెప్పడానికి మాకు కొన్ని అవకాశాలు కనిపించాయి. సో వాటిని ఇప్పుడు ఎస్టిమేట్లు వేసి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. వీలైనంత త్వరగా శాంక్షన్ చేయించాలని చెప్పి ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో ఈ ఇన్స్పెక్షన్లు అయిన తర్వాత వచ్చే వారంలోనే పూర్తిగా వీలైనన్ని ఎస్టిమేట్లు ఇమ్మని చెప్పడం జరిగింది. ఎస్టిమేట్లు రాగానే వీలైనంత త్వరగా డేస్లోనే శాంక్షన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వర్క్ కూడా వీలైనంత త్వరగా ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. అది మొట్టమొదటి టార్గెట్గా నేను పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ రోడ్లన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది.